చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది అనంతపురం డిస్టిక్ నుంచి మహేశ్వరి గారు అడిగిన ప్రశ్నకు సమాధానం అన్నమాట. ఈ డిజైన్ అనేది పంపించారు. పక్కన కనిపిస్తుంది చూసారా, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టారన్నయ్య, అసలు దీని యొక్క వ్యవహారం ఏంటో క్లారిటీగా మాకు చెప్పండి అని చెప్పి ఒక ఈ ఫోటో పంపించడమే కాకుండా ఈ ప్రశ్నకి సమాధానం అనేది కావాలన్నారు. ఇప్పుడు చూడండి, జాగ్రత్త చూడండి. ముందు అవుట్లైన్ అనేది కుట్టాలి, ఏది సిల్క్ థ్రెడ్తో కుట్టిన తర్వాత ఈ అవుట్లైన్ అనేది కరెక్ట్గా ఈ డిజైన్ అనేది మీరు చక్కగా నీట్గా జూమ్ చేసి గీసుకుని నీట్గా ఒక ముక్క తీసుకుని నెక్ చుట్టూ వేసేవచ్చు. నేను ఎందుకు నేను మీకు ఇలా చూపిస్తున్నానంటే డియర్ ఫ్రెండ్స్ గమనించండి, ఒక ఒక దీంట్లో ఒక ఇది ఉంది, ఏదంటే ఒక మెథడ్ అనేది ఉంది. ముందు ఏం చేయాలంటే మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అవుట్లైన్ అనేది కుట్టేయాలి. అవుట్లైన్ లోపల నుంచి ఒక అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటో చూపిస్తున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ అవుట్లైన్ కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే అక్కడ నుంచి చూడండి పక్కన ఒక గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ అంటే ఏంటిది, ఇది దరిదాపులు దగ్గర దగ్గర ఒక స్టోన్ లైన్ కూడా ఒక పూసలు వచ్చే గ్యాప్ అంతా అనేది కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తేనే ఈ వర్క్ అనేది మీకు ఫైనల్గా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ ఎక్కువ తక్కువ చేశాను, అయినప్పటికీ మీరు సరి చేసుకుని ఇలా చక్కగా కావాలంటే ఇలా నీట్గా గీసుకుని ఇలా అనేది ఒక లెవెల్లో తయారు చేసుకోండి. ఒక లెవెల్ అనేది మెయింటైన్ చేయండి. ఎలా అంటే ఈ పక్కన అనేది ఎంత గ్యాప్ రావాలి అనేది కరెక్ట్గా చూసుకోండి. చూసుకుని నీట్గా ఇలా అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పని ఉంది, ఇక్కడ హైట్ అనేది రావాలి కదా డిజైన్కి. ఆ హైట్ రావాలంటే ఏం చేయాలంటే జాగ్రత్తగా గమనించండి, చూపిస్తా. చూడండి, కాటన్ దారం తీసుకుని బీడ్స్ అనేవి వేస్తున్నాను. బీడ్స్ అంటే ఏంటి తెలుసు కదా, గాజు బీడ్స్ అనేవి, అవి హైట్ కోసం వేస్తున్నాను నేను. ఇది కంపల్సరీగా హైట్ కోసం దగ్గర దగ్గర రావాలి, వచ్చి ఇలా రౌండ్ వేస్తేనే బాగుంటుంది. ఈ దగ్గర దగ్గర అనేది కంపల్సరీగా దగ్గర దగ్గర అనేది వేయడం మాత్రం గమనించండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే దగ్గర దగ్గర అనేది వేస్తేనే ఈ హైట్ అనేది వస్తుంది. మీరు మూడు మూడు బీట్స్ వేస్తారో నాలుగు నాలుగు బీట్స్ వేస్తారో అది ఇక్కడ లెక్కలోకి రాదు. మీరు ఏదైనా ఒక హైట్ అనేది కావాలంటే కంపల్సరీగా అది కంపల్సరీగా ఈ రింగ్ అనేది వేయాల్సిందే. ఇక్కడ ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది మొదలు చూడండి, ఇప్పుడు వర్క్ అనేది మొదలైంది. ఇక్కడ నుంచి ఇలా తీసి కరెక్ట్గా లోడింగ్ అనేది వేయాలి. ఇక్కడ చూడండి, గమనించండి, ఒకటి రెండు, ఈ చూడండి స్టిచ్చింగ్ చూడండి జాగ్రత్తగా, ఒకటి రెండు స్ట్రైట్ స్ట్రైట్గా రావాలి. అంటే ఆ లోపల ఉన్న హైట్ అనేది కూడా తెస్తుంది అది వర్క్ అనేది. దాంతోపాటు ఈ లోడింగ్ కూడా నిండుగా రావాలి. ఒకటి రెండు చూడండి, ఒకటి రెండు ఒకటి రెండు ఇలా అనేది ప్రతిదీ కూడా ఒకటి రెండు ఒకటి రెండు ఇలా ఒకటి రెండు అని చెప్పి లోడింగ్స్ అనేవి అటు రెండు ఇటు రెండు కుట్లు వేసుకుంటే లోడింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ లోడింగ్ కంప్లీట్ అయినాక మీకు మీకు తెలిసిద్ది అసలు వర్క్ అనేది ఎలా అనేది వస్తుందో అనేది. చివరి దాకా సేమ్ సిచ్యువేషన్తో వెళ్ళాలి. దగ్గర దగ్గర అనేది ఈ లోడింగ్ అనేది వేసుకుంటూ నీట్గా వెళ్తేనే మీకు ఫైనల్గా ఈ ఫ్లవర్ యొక్క ఆకారం అనేది తెలుస్తుంది. చూడండి, కుడుతున్నాను చూసారా, అలా కుట్టుకుంటూ వెళ్ళండి. వెళ్ళిన తర్వాత వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. Anantapuram నుంచి మహేశ్వరి గారు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో అనేది పూర్తిగా చేసి చూపిస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమైపోతుంది వర్క్ అనేది. ఫైనల్గా ఈ ఫ్లవర్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళినప్పుడు లాస్ట్ ఎండింగ్కి సగం అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి ఇటు ఇటు ఒకటి, ఇటు ఒకటి, రెండు. చూడండి వెనకాల ఒకటి రెండు, ఇక్కడ చూడండి ఒకటి రెండు, చూడండి వెనకాల వెళ్ళి ఒకటి రెండు, ఇక్కడ చూడండి ఒకటి రెండు, చూడండి ఒకటి రెండు, ఇలా ప్రతిదీ కూడా అటు రెండు ఇటు రెండు అనేది కుట్లు అనేది కుడితేనే మీకు ఆ హైట్ అనేది వస్తుంది, ఆ డిజైన్ కూడా సేమ్ అనేది వస్తుంది. ముందు ఈ ఫ్లవర్ అనేది పూర్తిగా కంప్లీట్ చేద్దాం my dear friends. మగ్గం వర్క్ యాప్లో ఎన్నో రకరకాలు ట్రిక్స్తో సహా ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాయి my dear friends. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు కావాలంటే nine triple zero eight four four two three seven వన్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మీకు మగ్గం వర్క్ యాప్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవచ్చు. ఈ చూడండి చక్కగా అనేది ఇలా నీట్గా చూసారా ఎంత నీట్గా వేస్తున్నాను నేను వర్క్ అనేది. అలాగే మీరు ముందు ఈ మెయింటెనెన్స్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటో మీకు అర్థమవుతుంది. చూడండి చూడండి డైరెక్ట్గా ఏంటంటే ఫైనల్లో వచ్చేసింది వర్క్ అనేది. జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ అనేది ఫ్లవర్ అనేది కలిపేస్తున్నాను నేను. ఈ లోడింగ్ అనేది ఇలా కలుపుకుంటూ వెళ్ళిపోవడమే, ఇటు రెండు కుట్లు వేయడం, వెనకాల రెండు కుట్లు అనేవి వేయడం, ఇదే సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ చూడండి జోడించేటప్పుడు ఏంటంటే నీట్గా ఏంటంటే దగ్గర దగ్గర అనేది కుట్లు వేసేస్తే మీకు జోడించినట్లు కూడా కనిపించదు, ఆ అతుకు కూడా కనిపించదు. అలా కనిపించకూడదు అంటే మీకు ఖచ్చితంగా ఏం చేయాలంటే దగ్గర దగ్గర అనేవి స్టిచ్చెస్ అనేవి వేసేయాలి. చూడండి వేసాను దగ్గర దగ్గర స్టిచ్చెస్ అనేవి వేసేసిన తర్వాత ఇప్పుడు అనేది ఇక్కడ ముడి అనేది వేసేస్తున్నాను చూసారా. ఇక్కడ పైన వేయవచ్చు, కింద అయినా వేసుకోవచ్చు ముడి అనేది, అది పెద్ద సమస్య కాదు. ఇప్పుడు ఈ ముడి అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి జరీతో చూడండి ఇప్పుడు జరీ అనేది తీసుకున్నాను. ఈ జరీ అనేది ఒక స్టిచ్ ఇలా తీసుకున్న తర్వాత కంపల్సరీగా ఇంకో కుట్టు అనేది ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ నుంచి చూడండి ఇలా ఇలా అనేది తీసుకున్న తర్వాత కుట్టు అనేది ఈ చూడండి అవుట్లైన్ అనేది కుడుతున్నాను చూసారా. జాగ్రత్తగా గమనిస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి ఇలా అనేది కుట్టిన తర్వాత ఇంకోటి అనేది ఇక్కడ ఒక లాంగ్ అండ్ షార్ట్ అనమాట. అంటే లాంగ్ అండ్ షార్ట్ అనేది కాదు, సల్లి టైప్లోనే అది. చూడండి మరొకటి అనేది అవుట్లైన్ కుట్టేటప్పుడు మరి చూడండి ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఈ ట్రిక్ అనేది గమనించాలి. ఇక్కడ ఏంటంటే ఒక కుట్టు అనేది ఇక్కడ వేసిన తర్వాత కరెక్ట్గా వెనక్కి లాగా సూత్తో లాగంగానే ఏం చేశానంటే ఆనిచ్చి అవుట్లైన్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత ఏం చేసా, మరొకటి మలుపులోకి వెళ్ళిన తర్వాత ఇంకో కుట్టు అనేది కరెక్ట్గా వేసా చూసారా. ఏం కానీ ఏమైంది, ఇంకోటి అనేది అవుట్లైన్ అనేది ఆనిచ్చి కుట్టా. కుట్టిన తర్వాత ఏం చేశాను మరి మరొకటి అనేది సేమ్ సిచ్యువేషన్ లోపలికి వెళ్ళి ఇలా వెనక్కి లాగి కరెక్ట్గా అనేది అలా వేసుకుంటూ వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే మీకు ఒక ట్రిప్ అనేది ఇలా కరెక్ట్గా లోపలికి వేసి ఇలా లాగిన తర్వాత మరొక ట్రిప్ అనేది వేయాల్సి వచ్చింది. వర్క్ అనేది ఎలా వేయాలి అనేది మీకు తెలియాలంటే కంప్లీట్గా ఈ వర్క్ అనేది సేమ్ ఫోటోలో ఉన్నట్టుగా నిండుతనం రావాలంటే ఖచ్చితంగా ఇలా అనేది వేయండి. ఒకటి వేసారా, వేసిన తర్వాత ఇంకోటి అనేది అక్కడే వేసి ఇలా ఇలా లాగండి. చూసారా, డబుల్ లాగేటప్పటికి నీట్నెస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మరొకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ అనేది ఒకటి వేసానా, వెనక్కి ఇలా లాగాను, వేసాను కదా, ఇంకో కుట్టు వెనక్కి వేసా. వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కనే ఇలా వేసి ఇంకోటి అనేది ఇలా లాగా వెనక్కి. లాగంగానే ఏమైంది అది చూడండి, నీట్నెస్గా చూడండి, మీకు అర్థమవుతుంది. మరొకసారి చూపిస్తాను చూడండి. డబల్ డబల్ వేయాలి. ఒకటి చూడండి, రెండు, చూసారా, రెండు లైన్లు అనేవి లాగాను. లాగి వెనక్కి అవుట్లైన్ అనేది వేసాను. వేసిన తర్వాత మరొకటి అనేది వెనక్కి ఇటు ఒక ఒకటి వేసా, తర్వాత రెండోది అనేది వేసా. వేసిన తర్వాత మరొకటి అవుట్ అవుట్లైన్ అనేది కుట్టాను. కుట్టిన తర్వాత ఏం చేశాను చూడండి, ఇక్కడ చూడండి, మళ్ళీ గమనించండి జాగ్రత్తగా. ఇక్కడ ఫైనల్గా రెండోది కూడా వేసేస్తున్నాను. రెండు కంపల్సరీగా ఉండాల్సిందే, రెండు లాంగ్ అండ్ షార్ట్స్ అనేవి లాగాలి. ఇది చూడండి, వెనక్కి వేసి ఇంకో కుట్టు వేసాను చూసారా. డబల్ వేస్తేనే మీకు సేమ్ వర్క్ అనేది వస్తుంది. డబల్ చూడండి, ఇంకో కుట్టు వేసా, ఇక్కడ వేసా, మళ్ళీ వెనక్కి ఇలా లాగా సూత్తో. లాగిన తర్వాత సేమ్ అనేది ఈ డబల్ మీదే బాగుంటుందండి, డబల్ మీదే సేమ్ వర్క్ అనేది వస్తుంది. డబల్ అనేది కంపల్సరీగా మీరు వేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇలా వేసి వెనక్కి సల్లి లాగా లాగేయడమే. ఇది సల్లి కూడా అనవచ్చు, లాంగ్ అండ్ షార్ట్ లాగా కూడా వేసుకోవచ్చు. వెనకాల రెండు రెండు స్టిచ్ స్టిచ్లు వేస్తే అది లాంగ్ అండ్ షార్ట్ అవుతుంది. డైరెక్ట్ ఇలా లాగేస్తే అది సల్లి అయిపోతుంది, అంతే. అర్థమైంది కదా మీకు. డబల్ అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత మీకు ఈ లుకింగ్ అనేది మీకు ఆటోమేటిక్లీ చూడండి ఎలా అయితే ఆ ఫోటోలో ఉందో సేమ్ అనేది వచ్చేస్తుంది. మీకు డబల్ వచ్చేసిన చోట వద్దు, కేవలం సింగిల్ ఉన్న చోట డబల్ చేసేయండి, ఓకేనా. ఇప్పుడు అనేది ఇక్కడ నేను ముడి అనేది వేసేస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఈ డబల్ అనేది అయిపోయిన తర్వాత కంప్లీట్గా ఆ తర్వాత మీకు అర్థమైపోద్ది వర్క్ అనేది ఎంతవరకు గ్రాండ్గా వచ్చిందో.
ఇవి హై క్వాలిటీ ముంబై సూదులు. ఈ సూదుల యొక్క పర్ఫార్మెన్స్ ఎలాంటిదంటే నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవడానికి ఈ సూదులే యూజ్ అవుతాయి. ఎందుకంటే my dear friends, ఇవి బయట దేశాల్లో ఎక్కడైతే వర్కులు చేసేవాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ఎందుకు? ఈ పర్ఫార్మెన్స్ అనేవి బాగుంటాయి, తొందరగా వర్క్ అనేది అయిపోతుంది, స్మూత్నెస్ ఉంటుంది, క్వాలిటీ కూడా ఫస్ట్ నెంబర్ క్వాలిటీ అనమాట మార్కెట్లోనే. ఇది ముంబై హై క్వాలిటీ సూదులు. ఏదైతే నేను వర్క్ చేస్తానో ఆ సూదులే మీకు అందజేస్తున్నాను my dear friends. ఈ సూదులు కావాలంటే ఖచ్చితంగా మీరు
కింద ఉన్న నంబర్కి WhatsApp SMS చేయండి. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి హై క్వాలిటీ సూదులు అనేవి మీకు అందజేస్తాము. ఏంటో అనేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఈ ఫైనల్ దాకా చూడండి ఈ వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ దాకా అయిపోయింది. ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ చేద్దాం ఒకసారి. సెంటర్లో ఒక గ్యాప్ అనేది ఉంది. ఆ సెంటర్లో ఆ గ్యాప్ని ఎలా కవర్ చేయాలనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఈ చైన్ లైన్స్ అనమాట. చైన్ స్టోన్స్ అనేవి మీటర్ వచ్చి ఇరవై రూపాయల నుంచి మార్కెట్లో ఉంటాయి, చాలా ఉంటాయి. కాకపోతే ఇవి జుట్టు పడతాయి అన్నమాట. దయచేసి మీరు కావాలంటే జర్కన్ అనేది యూస్ చేసుకోండి. నేను ఏంటంటే ఇక్కడ ఆ ఫోటోలో ఉన్నట్టుగా సేమ్ చేసేటట్లుగా ప్రయత్నం చేస్తున్నాను అంతే. ఈ ఒక విషయం మాత్రం గమనించండి. చూడండి, ఇలా అనేది కుట్ట అనేది ఇలా కుట్టండి. కుట్టిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు చూడండి, ఈ ఈ చివర్లో ఇలా కలిపేయాలి రెండింటికి. అంటే ఈ రౌండ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత ఆ స్టోన్ చుట్టూ ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే కట్ చేస్తాను చూడండి. కట్ చేసిన తర్వాత ఆ తర్వాత అసలైన వర్క్ అనేది వచ్చిన తర్వాత అప్పుడు సెట్ అయిపోతుంది వర్క్ అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది స్టిచ్ అనేది వేసాను, ఇక్కడ ముడి అనేది వేసాను. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఇది చూడండి, ఇలా కట్ చేస్తున్నాను కత్తెరతో. ఇలా కట్ చేసిన తర్వాత నీట్గా అనేది ఆ రౌండ్ అంతవరకు వచ్చేసింది. ఆ రౌండ్ వచ్చేసిన తర్వాత దాన్ని సరి చేసుకుని ఇలా మీరు నీట్గా చేసుకున్న తర్వాత ఇక్కడ పూసలు అనేవి వేయాలి. దగ్గర ఆనిచ్చి వేస్తే సేమ్ అనేది అయిపోతుంది. ఎలా అంటే చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది కరెక్ట్గా నీట్గా ఆ పూసలు అనేవి వేసుకుంటేనే మీకు ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది. వర్క్ అనేది మీకు కరెక్ట్గా సేమ్ అయిపోతుంది. చూడండి, పూసలు అనేవి ఎలా వేస్తున్నాను చూసారా. మీరు అనేది నీట్గా ఈ గ్యాప్ అనేది ఎక్కడ తగ్గించకుండా నీట్గా అవుట్లైన్ అనేది పూసలు అనేవి వేసేయండి. వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయండి ఇక్కడ. ఇప్పుడు ఫైనల్గా అనేది ఈ వర్క్ అనేది ఇక్కడ దాకా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వర్క్ కూడా చేసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఏం లేదు, ఇది వర్క్ అనేది చాలా ఈజీ వర్క్ అనమాట. ఇలా అనేది ప్రతి మ్యాంగో కూడా లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకోండి. ఇలా చూడండి, ఇలా అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది వేసుకుంటూ వెళ్ళి ఆ తర్వాత పూసలు అనేవి అవుట్లైన్ కుడితే మీకు సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. నేను ఎందుకు ఒక మ్యాంగో అని చూపిస్తున్నా అంటే టైం టేకింగ్ అనేది చాలా ఉంది కాబట్టి ఈ వీడియో లాంగ్ అవ్వకూడదని చెప్పి ఉద్దేశంతోనే ముందు ఒక మ్యాంగో అనేది చూపించేస్తున్నాను. ఒకసారి గమనించండి జాగ్రత్తగా, మీకు అర్థమైపోయింది. ఇలా అనేది లోడింగ్ అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, ఫైనల్గా దీనికి పూసలు అనేవి అవుట్లైన్ అనేది కుడితే సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఎలా అవుతుంది అనేది కూడా మీకు పూర్తిగా తెలియాలంటే ఇప్పుడు చూడండి. చూడండి, ఇక్కడ కేవలం ఏంటంటే ఇవి ఆకులు అనేవి అవుట్లైన్తో ఫినిషింగ్గా నింపడం జరిగిందనమాట. కేవలం మీకు ఆ ప్రింట్ లోపలే మాత్రమే ఈ అవుట్లైన్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత నిండుగా ఆ తర్వాత ఏంటంటే దీనికి ఒక అవుట్లైన్ అనేది వస్తుంది. ఆ అవుట్లైన్ వల్లే ఈ ఆకులు అనేవి చాలా నీట్గా ఉంటాయి. ఆ ఫోటోలు ఎలా ఉన్నాయో అలా అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మ్యాంగోలోకి వెళ్దాం చూడండి. చూడండి, మ్యాంగో అనేది నీట్గా ఒక్కొక్క పూస అనేది సన్న పూసలు అనేవి తీసుకుని ఆ షేప్ అనేది కరెక్ట్గా ఆకారం అనేది నీట్గా చేసుకుంటూ వెళ్తేనే, ఒక్కొక్క పూసకి అవుట్లైన్ వేస్తేనే ఆ ఫినిషింగు ఆ వర్క్ అనేది వస్తుంది. అది గమనించాలి my dear friends. ఖచ్చితంగా ఏంటంటే మీరు ప్రతి దానికి కూడా చూడండి, నీట్గా అనేది రెండు రెండు పూసలు కూడా వేసుకోవచ్చు. కానీ అయినప్పటికీ కూడా ఒక్కొక్కటి వేస్తే మాత్రం షేప్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక్కొక్క దానికే అవుట్లైన్ వేయండి. ఒక్కొక్క పూసకి స్టిచ్ అనేది వేయడం వల్ల ఖచ్చితంగా మీకు చాలా బాగుంటుంది వర్క్ అనేది. చూడండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు అనేవి ఈ వీడియో వచ్చే వీడియో చూడండి, మీకు పూర్తిగా దాని గురించి వివరాలు అనేవి తెలుస్తాయి. ఖచ్చితంగా మీ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు రెండు కూడా
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.